తేగ తింటారా ఫ్రెండ్స్? ఏమైంది? చాలా విషయాలు గుర్తొచ్చేస్తున్నాయి కదా. ఈ తేగ సీజనల్ ఫుడ్ కింద కూడా మన చిన్నప్పటి జ్ఞాపకాలు ఎన్నిటినో నెమరవేస్తుంది. ఇది తేగను ఎలా అయితే ప్రతి బైట్ ఎంజాయ్ చేస్తామో, తేగ తినేటప్పుడు మన చిన్నప్పుడు మనకున్న జ్ఞాపకాలు కూడా అంతే అందమైనవి. నాన్న కేకలేస్తూ ఉండేవారు, నీ మొహానికి తేగ తినడం కూడా చేత కాదు అని. ఆ తేగ ఒలిచేసుకున్న తర్వాత ఒక్కసారి వేడికి తగిలించి తింటే తేగ ఇంకొంచెం తీయగా ఉంటుంది, నీ మొహానికి ఏం తెలుసు అని చివర్లో ఒక చిన్న బెల్లం ముక్కను కూడా పెట్టేవారు. మళ్ళీ పైచించి వాగుతావేమో, ఈ బెల్లం ముక్క నోట్లో పడేసుకో అని. ఇలాంటి అందమైన జ్ఞాపకాలు ఈ తేగ నాకు ఎన్నిటినో ఇచ్చింది. ఇంకా ఈ తేగలో మనం చందమామను కూడా తినకుండా పడేసేవాళ్ళం. తింటే చదువు రాదు అనేవారు మన పెద్దవాళ్ళు. నిజంగా చదువు రాదేమోనని ఆ తేగ చందమామని బయట పడేసేవాళ్ళం. ఇంకా ఇలా ఆఖరణ మిగిలిపోయిన ముక్కని మనం ఇంకా ముక్కలు చేయలేక నవిలి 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 పడేసేవాళ్ళం. నాలాగే మీలో ఎంతమందికి ఈ తేగతో మెమరీస్ ఉన్నాయి? అయితే నాకు కామెంట్ చేయండి. మీ మెమరీస్ని మాతో పంచుకోవడమే కాకుండా మీ మనసులో జ్ఞాపకాలను ఒకసారి మళ్ళీ గుర్తు చేసుకోండి. Bye bye.